ఒక సైకో ప్రవృత్తి. ఎప్పుడు నేను చూడలేదు ఇలాంటి వ్యక్తిని. దుర్మార్గమైన వ్యక్తి. ఏదో నన్ను అరెస్ట్ చేశారని చెప్పలేదు. మీ విశాఖపట్నంలో మీరు చూశారు, శుక్రవారం సాయంత్రం అయితే ప్రొక్లైన్ వస్తుంది. దేనికి వస్తుంది ప్రొక్లైన్ అంటే, ఎవరైనా అతన్ని ఎదిరిస్తే శనివారం ఆదివారం కోర్టు ఉండదు కాబట్టి అక్కడి నుంచి ప్రాపర్టీస్ అన్ని కూలదోయొచ్చని శుక్రవారం సాయంత్రం పంపించే పరిస్థితికి వచ్చారు. ఈరోజు గీతం ఉంది. గీతం యూనివర్సిటీ ఎంవిఎస్ మూర్తి గారు పెట్టారు. నేను కూడా పూర్తిగా సహకరించాను. అది లాభాల కోసం పెట్టింది కాదు, కుటుంబ వ్యవస్థ కాదు, non loss non profit organisation, NGO organisation అది. ఈరోజు 3 బ్రాంచ్లు ఉన్నాయి. విశాఖపట్నంలో ఉన్నాయి, హైదరాబాద్ లో ఉంది, బెంగళూరులో ఉంది. దేశంలోనే అత్యున్నతమైన యూనివర్సిటీలో గీతం యూనివర్సిటీ ఒకటి. అది విశాఖపట్నంలో ఉండడం మనందరికీ గర్వ కారణం. ఒక డీమ్డ్ యూనివర్సిటీ. అలాంటి యూనివర్సిటీలో ప్రొక్లైన్స్ పంపించి కూలగొట్టే పరిస్థితికి వచ్చాడంటే ఎంత దుర్మార్గమో మీరు ఒక్కసారి ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. ఇలాంటివి ఒకటి రెండు కాదు, చాలా దుర్మార్గం జరిగింది. ఇప్పుడు నేను ఒకే ఒక విషయం చైతన్యవంతులైనటువంటి విశాఖపట్నం వాసులకు పిలిపిస్తున్నా. హుద్హుద్ వచ్చింది. హుద్హుద్ కంటే ముందు నేను వచ్చా ఇక్కడికి. మీరు ఒక్కసారి గుర్తు చేసుకోండి, అప్పుడు హైదరాబాద్ లో ఉన్నాను. ఉంటే కంటిన్యూగా మానిటర్ చేశాను. తీవ్రమైన తుఫాన్ వచ్చింది. నేను అది క్రాస్ అయ్యింది, టవర్ కూడా పనిచేయలేదు. మిలిటరీ వాళ్ళని అడిగాను, డిఫెన్స్ వాళ్ళని అడిగాను, చాలా తీవ్రంగా వచ్చింది, మీరు చాలా డ్యామేజ్ ఉంటుందంటే నేరుగా బయలుదేరి వచ్చాను. నేను రాలేనని తెలిసి కూడా నేను బయలుదేరాను. విశాఖపట్నం వచ్చి ఆగిపోయాను. రోడ్డు రాజమండ్రికి వచ్చాను. రాజమండ్రి నుంచి ఫోన్లు చేస్తూనే ఉన్నా. తెల్లవారితో నిద్ర లేస్తానే హెలికాప్టర్లో నేరుగా విశాఖపట్నం వచ్చాను. అక్కడి నుంచి వారం రోజులు ఇక్కడే 10 రోజులుండి మళ్లీ నార్మల్సీ వచ్చిన తర్వాతనే విశాఖపట్నాన్ని వదిలిపెట్టిపోయాను. అందుకే ఎప్పుడైనా విశాఖపట్నం ఆలోచిస్తే హుద్హుద్ ముందు, హుద్హుద్ తర్వాత విశాఖపట్నాన్ని కంపేర్ చేసుకునే పరిస్థితి వస్తుంది. అది ఈ విశాఖపట్నానికి నేను ఇచ్చినటువంటి గౌరవం. ఒక స్మార్ట్ సిటీగా తయారు చేయాలని ముందుకు పోయాం. నేను ఇప్పుడే కాదు, సమైక్య ఆంధ్రప్రదేశ్ లో కూడా హైదరాబాద్ తర్వాత విశాఖపట్నం పైన 9 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా నేను ఫోకస్ చేశాను.
ఒక మంచి నగరం. ఎవరైనా ఉద్యోగాలు చేస్తే జీవితంలో ఎక్కడన్నా సెటిల్ కావాలంటే విశాఖపట్నానికి వస్తారు. నేను ఒకే ఒకటి గుర్తుపెట్టుకుంటాను, అన్ని చేసిన తర్వాత ప్రధానమంత్రి గారు మూడో రోజు రెండో రోజు వచ్చారు. ఇద్దరం కారులో వస్తున్నాం. ప్రధానమంత్రి గారు నరేంద్ర మోడీ గారు చూసి మీరంతా రెండు చేతులు చూపిస్తా ఉంటే ఆయన ఆశ్చర్యపోయి, ఏంటిది ఇంత విపత్తు జరిగింది, కానీ వీళ్ళందరూ ఇంత నమ్మకం నీ మీద పెట్టుకున్నారు, హ్యాండ్స్ ఆఫ్ అని ప్రధానమంత్రి గారు చెప్పారంటే అది మీరు చూపించినటువంటి అభిమానం నా మీద. నేను కూడా మీ అభిమానాన్ని ఎట్టి పరిస్థితుల్లో వమ్ము చేయకుండా రాత్రి మగుళ్ళు పనిచేశాను. మీరు నేను చెప్పింది విన్నారు. 10 రోజులు నార్మల్సీ వస్తే పండగ వచ్చింది దీపావళి. నేను ఒకటే మిమ్మల్ని కోరాను, నాకు ఇప్పటికి కూడా జ్ఞాపకం. ఒక మాట నేను కోరింది, క్రాకర్స్ కాల్చొద్దండి, యాక్సిడెంట్లు అవుతాయి, ఫైర్ యాక్సిడెంట్ అయితే ప్రమాదం వస్తుందంటే పండగ చేసుకున్నారు కానీ ఒక్క టపాకాయ కాల్చకుండా పండగ చేసుకున్న ఘనత విశాఖపట్నం వాసులది. ఇవన్నీ నా జీవితంలో ఎప్పుడూ మర్చిపోలేను. మీలో క్రమశిక్షణ ఉంది, ఒక మంచితనం ఉంది. నేను దేశంలో ప్రపంచంలో చెప్పేవాడిని, ఏదైతే ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ ఉన్నాయో విశాఖపట్నం ఈస్టర్న్